మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తంత్ర జ్యోతిష్యం అనేటువంటి ఈ వీడియోలో భాగంగా కొద్ది రోజుల గ్యాప్ తర్వాత మళ్ళీ మనము ఈ పాపులర్ ఛానల్ ద్వారా మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈరోజు సిద్ధమయ్యాము. ఇప్పుడు ఈ వీడియోలో భాగంగా మీకు ఇప్పటి వరకు తంత్ర జ్యోతిష విధానంలో మీరు చూసినటువంటి, తెలుసుకున్నటువంటి ఎన్నో విషయాలు ఇప్పటి వరకు ఏ జ్యోతిష విధానం ద్వారానో మీకు తెలియచేయలేదు ఎవరు కూడా అని గర్వంగా చెప్పగలను. సరికొత్త జ్యోతిష విధానాలతో, ఖచ్చితమైనటువంటి మార్గాలతో, పరిహారాలతో, సులభతరమైనటువంటి పరిహారాలతో మీకు ఈ విషయాలను అందించడం జరిగింది. ఎంతోమంది ఆదరిస్తున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ జ్యోతిషం నేర్చుకున్నందుకు జన్మ ధన్యమైందని సంతోషపడుతున్నాను. మరింత ఉత్సాహంతో ఒక్కసారి ఇప్పటి వరకు చెప్పినటువంటి జ్యోతిష శాస్త్రం పైన చెప్పినటువంటి అన్ని విధాలను మరొకసారి నెమరేసుకుందామని ఈ వీడియోలో ఇప్పుడు మనం మాట్లాడుతున్నాము. అదేంటంటే, మన జ్యోతిష విధానం ద్వారా మొట్టమొదటిసారిగా తిథి, కరణము, యోగము, వైనాసికము, నిర్జీవ నక్షత్రము, కుబేర బిందువు, దశకు పరిహార దేవత, కాలసర్ప దోషానికి ఖచ్చితమైన పరిహారాలు, అదేవిధంగా మాంది గ్రహ సూచన, మాంది గ్రహానికి పరిహారాలు, అదేవిధంగా మాంది గ్రహం యొక్క ఆలయం ఎక్కడుంది కూడా తెలియజేయడం జరిగింది. వాటన్నింటినీ మనం మరొకసారి ఈ వీడియో నెమరేసుకుందాము. పంచాంగము అంటేనే తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణము. ఈ తిథి అనేది మనకు పాడ్యమి నుంచి అమావాస్య వరకు, మరి తర్వాత వచ్చే పాడ్యం నుంచి పౌర్ణమి వరకు 30 తిథులు మనకు ఉంటాయి. ప్రతి తిథికి 2 రాశులు శూన్యమవుతాయని, అమావాస్య రోజు పుడితే కర్కాటక రాశి, పౌర్ణమి రోజు పుడితే సింహరాశి శూన్యమవుతాయని, కృష్ణపక్ష చతుర్దశి రోజు జన్మిస్తే 4 రాశులు శూన్యమవుతాయని మనం గత వీడియోలో చెప్పుకున్నాము. మా వద్ద జాతకం చూపించుకుంటున్న వాళ్లకు తిథి శూన్యానికి ఏ తిథిలో జన్మిస్తే ఏ రాశులు శూన్యమవుతాయి అంటే, అమావాస్య పౌర్ణమికి ఒక్కొక్క రాశి, కృష్ణపక్ష చతుర్దశికి 4 రాశులు, మిగిలినటువంటి తిథులకు 2 రాశులు చొప్పున రాశులు శూన్యమవుతాయి. శూన్యము అంటే ఫలితాన్ని ఇవ్వవు. ఈ తిథి శూన్య రాశులకు అధిపతులైనటువంటి గ్రహాలు కూడా ఫలితాన్ని ఇవ్వవు. ఈ తిథి శూన్యమైన రాశిలో ఉన్నటువంటి గ్రహం కూడా ఫలితం ఇవ్వదు.
ఈ తిథి శూన్యము అనేది చాలా ముఖ్యమైనది. మరి అది తిథి శూన్యం అంటే 4వ స్థానము 10వ స్థానం శూన్యమైతే, ఉదాహరణకు మనకు 4వ స్థానం అంటే గృహస్థానము, 4వ స్థానం అంటే స్వగ్రామము, అదేవిధంగా బంధువులు, మీరు వేసుకున్నటువంటి బ్రాండెడ్ దుస్తులు కానీ, వాడేటువంటి బ్రాండెడ్ మొబైల్స్ కానీ, ఏదైనా సరే బ్రాండెడ్ వస్తువులు. అదేవిధంగా 4వ స్థానం అంటే విద్య, సుఖము, వాహనము, ఆస్తులు, గృహము, ఇవన్నీ కూడా శూన్యమవుతాయి. శూన్యమవుతాయంటే వాటి వల్ల ప్రయోజనం ఉండదు. ఆ విషయాలతో మీరు పోరాడుతూ ఉంటారు, ఎందుకంటే అక్కడ శూన్య స్థితి ఉంది కాబట్టి. మరి 10వ స్థానము అంటే వృత్తి, కర్మస్థానము, జీవన స్థానము. కాబట్టి మీ యొక్క అధికారము, రాజ్యాధికారం కూడా పదవ స్థానం సూచిస్తుంది. ఈ 10వ స్థానం శూన్యమై ఉంటే వీటన్నిటిలో మీకు మీ యొక్క కర్మ అనేది ఎంత చేసినా తీరదు. అదే తిథి శూన్యం తెలియజేస్తుంది. అదే 5వ స్థానము 9వ స్థానం శూన్యమై అంటే, 5వ స్థానం అంటే సంతానము, కులదేవత, ప్రేమ, తర్వాత మొదటి సంతానం కూడా సూచిస్తుంది. అదేవిధంగా మీ యొక్క పూర్వ జన్మ సుకృతము, మీ తాతగారు అదృష్టము, ఇవన్నీ తెలియజేస్తుంది. వాటన్నిటిలో మీకు శూన్య ఫలితం ఉంటుంది. 9వ స్థానం అంటే మీ తండ్రి, భాగ్యము, మీ అన్ని విషయాల్లో మీకున్నటువంటి భాగ్యము, దూర ప్రాంత ప్రయాణము, ఉన్నత విద్య అంటే డిగ్రీ తర్వాత వచ్చేటువంటి హయ్యర్ ఎడ్యుకేషన్, దూర ప్రాంత ప్రయాణాలు, పితృదేవతలు, గురువు, ఆలయము, యోగా సెంటరు, పూజా స్టోరు, ఇవన్నీ కూడా 9వ స్థానం సూచిస్తుంది. ఇవన్నీ ఇటువంటి విషయాల్లో మీకు శూన్యత ఏర్పడుతుంది. ఇలా ప్రతి రాశికి 2 రాశులు శూన్యమవ్వడము, ఆ శూన్య రాశ్యాధిపతి కానీ శూన్య రాశిలో ఉన్నటువంటి గ్రహాలు కానీ ఫలితాన్ని ఇవ్వవు. మరి 9లో మాకు చక్కగా గురువు ఉన్నాడని, శుక్రుడు ఉన్నాడని, లగ్నాధిపతి ఉన్నాడని, మాకు ఏమీ జరగడం లేదని అనుకుంటా ఉంటారు. కానీ అక్కడ అది శూన్యమైనటువంటి రాశిగా భావంగా ఉంటుంది. ఆ శూన్య రాశిలోకి ఏ గ్రహం వెళ్ళినా శూన్యమవుతుంది. అదే జ్యోతిష్ శాస్త్రం. వాటిని వెలుగులోకి ఎలా తేవాలి? ఇప్పుడు ఈ విధంగా 30 తిథుల్లో పుట్టిన వాళ్ళకు ఏదో ఒక రాశి 2, 4 అట్లా శూన్యమవుతుంటాయి. ఆ రాశులు ఎక్కువ రాశులు శూన్యమైతే కన్ఫ్యూజన్స్ ఎక్కువగా ఉంటాయి. మనమేదో ధైర్యంగా నమ్మకంగా మనం అన్ని పనులు చేస్తాము, చేసినా కానీ అక్కడ శూన్య రాశిలోకి వచ్చినటువంటి గ్రహం పని చెయ్యదు అనే విషయం చాలామందికి తెలియదు. దాన్ని మేము గుర్తించి దాన్ని వెలుగులోకి తీసుకొచ్చేటువంటి పరిహారాన్ని చెప్పడం జరుగుతుంది. ఆలయ పరిహారం చెప్పడం జరుగుతుంది, వ్యక్తిగత పరిహారం చెప్పడం జరుగుతుంది. ఆలయ పరిహారం తీసుకుంటే మీకు ఏ రాశి శూన్యమైంది అనే తీసుకుని ఆ రాశికి సంబంధించినటువంటి ఆలయాన్ని, ప్రాచీన ఆలయాలను మాత్రం సూచించడం జరుగుతుంది. అక్కడ ఎలా ఆరాధన చేయాలనేటువంటి విధానాన్ని చెప్పించడం జరుగుతుంది. వ్యక్తిగతంగా ఏదైనా పరిహారాలు కానీ ఉంటే వాటిని కూడా చెప్పించడం జరుగుతుంది. వ్యక్తిగత పరిహారాలు అంటే కొన్ని రకాల దానాలు, కొన్ని రకాల వస్తువులతో కొన్ని రకాల ప్రదేశాలు కొంతమందికి ఇవ్వడం జరుగుతుంది, ఇవ్వమని చెప్పడం జరుగుతుంది. వీటిని జాతకం చూస్తే కానీ మేము కూడా పూర్తిగా ఎవరికి వారికి చెప్పలేము.